Hello everyone, welcome to Madhus home tips. ఈరోజు మన ఛానల్లో బెండకాయ ఉల్లికారం కూర ఎలా తయారు చేసుకోవాలో ఫుల్ ప్రాసెస్ ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోను మొత్తం చూసి లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల మరికొంతమంది అయితే ఈ వీడియోను చూడగలుగుతారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా కడిగి తరిగి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కల్ని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు మీకు ఏ సైజులో ఏ షేప్లో కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లోకి వీటిని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా ఆయిల్ అంతా కూడా ఈ బెండకాయ ముక్కలకి అప్లై చేయాలి. ఈ విధంగా బాగా ఆయిల్ అంతటినీ కూడా బెండకాయ ముక్కలకి పట్టేలాగా కలుపుకొని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటినీ కూడా బాగా కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు వేగేదాకా కూడా ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల తర్వాత మనకి బెండకాయలు అనేవి కాస్త రంగు మారి నూనెలో ఫ్రై అవ్వడం అనేది జరుగుతుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటినీ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మళ్ళీ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒకటి లేదా రెండు ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎండుమిర్చితో అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకు ఎండుమిర్చిని నేనైతే యాడ్ చేస్తున్నాను. ఇవి ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతటికీ కూడా పట్టేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ లైట్ పింక్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత వీటన్నింటినీ కూడా తీసి ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. వీటిని తీసి చల్లారబెట్టుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. వీటన్నింటితో పాటు ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ అంతటిని ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఆయిల్ అంతా కూడా ఆనియన్ పేస్ట్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఆనియన్ పేస్ట్ యాడ్ చేయగానే మనం ఫ్లేమ్ అనేది పూర్తిగా సిమ్లో పెట్టేసుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇలా ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత అడుగు మాడిపోకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ టైంలోనే మనకి ఆయిల్ అంతా కూడా ఈ ఆనియన్ పేస్ట్ అనేది అబ్జర్వ్ చేసుకోవడం జరుగుతుంది. ఇదే టైంలో మనం ఒక రెండు స్పూన్ల సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ మీరు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి, సాల్ట్ అంతా కూడా పట్టేలాగా. మనం ఆనియన్స్ని గ్రైండ్ చేసాం కదా, అప్పుడు కూడా సాల్ట్ని యాడ్ చేసేయచ్చు, లేదా అప్పుడు యాడ్ చేయలేదు అంటే ఇప్పుడు ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని సాల్ట్ అంతా బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి మొత్తం ప్యాన్లో ఆయిల్ అంతా కూడా ఈ ఆనియన్ పేస్ట్ అనేది తీసేసుకుంది కాబట్టి ఇందులోని మరి ఒకటి లేదా రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే ఈ కూరకి అంత టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఇది ఈ ఆనియన్ పేస్ట్ అనేది బ్రౌన్ కలర్లోకి మారేదాకా కూడా ఇలాగా పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. నాలుగు నుంచి ఐదు నిమిషాల తర్వాత మనకి ఈ ఆనియన్ పేస్ట్ అనేది బ్రౌన్ కలర్లోకి మారడం అనేది జరుగుతుంది. చూసారు కదా. ఇలా మారిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. బెండకాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి ఈ ఆనియన్ పేస్ట్ అంతా బెండకాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలకి ఆనియన్ పేస్ట్ అంతా కలిపేలాగా బాగా కలుపుకున్న తర్వాత మనం దీన్ని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఎందుకంటే బెండకాయలు మనం పూర్తిగా వేచలేదు కాబట్టి బెండకాయలు పూర్తిగా మెత్తబడేదాకా కూడా ఈ విధంగా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలి బెండకాయ ముక్కలు అనేవి మెత్తగా మగ్గుతాయి. బెండకాయ ముక్కలు బాగా మగ్గాయో లేదో చూసుకుందుకే ఒకసారి దీన్ని ఒక ముక్కలాగా కట్ చేసి చూసుకోవాలి. మనకి మెత్తగా అయిపోయినట్లయితే కూర అనేది రెడీ అయిపోయినట్టే. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోయే బెండకాయ ఉల్లికారం కూర. ఇలా మీరు ఎప్పుడైనా గనక ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.